నమస్తే, నేను నాగశ్రీ, నాగశ్రీ డైరీస్కి స్వాగతం. ప్రతి నేతలో కళ, ప్రతి చీరలో కథ మన Chillapalli Weaverly. నిజంగా ఆ నేతలో కళకి తగినట్టే చీరలు ఉంటాయండి. నాకు చాలా ఇష్టం అనిపిస్తుంది. చిల్లపల్లి వారికి సంబంధించిన స్టోర్స్లో పట్టు చీరలు కానీ మంగళగిరి చీరలు కానీ చూడాలంటే ముట్టుకుంటే క్వాలిటీ, డిజైన్స్ చూస్తే చాలా అపురూపంగా అలా అనిపిస్తాయి. ఇప్పుడు మనకి విజయవాడలో కొత్త స్టోర్ లాంచ్ అయిన తర్వాత ఇది నేను సెకండ్ టైం అండి రావటం. అయితే కలెక్షన్ చాలా చాలా, ఒక్క వీడియోకే మన సబ్స్క్రైబర్లు ఏదైనా ఒక శుభకార్యం ఉంటే ఇంకా ఎక్స్క్లూజివ్ కలెక్షన్ కావాలంటే చిల్లపల్లి వీవర్స్ని వాళ్ళు విజిట్ చేయడం అనేది జరుగుతుంది. చిల్లపల్లి వీవర్లీలో ఈరోజు నేను విజయవాడ నుంచి చాలా ఎక్స్క్లూజివ్ కలెక్షన్ అండి. అసలు మీరు వీడియోని స్కిప్ చేస్తే మాత్రం అలాంటి వెరైటీ మళ్ళీ మీకు ఎక్కడా దొరకదు. సో అస్సలు వీడియో స్కిప్ చేయకుండా మాత్రం చూడండి. హాయ్ నిరంజన్, ఎలా ఉన్నారు?
Hi madam, నిజంగా చాలా బాగున్నాం మేడం.
మా సబ్స్క్రైబర్లు ఎక్కువ ఏం శారీస్, పట్టు పంచలు కొంటున్నారా?
యాక్చువల్లీ మన అదే చెప్పబోతున్నాను మేడం.
<laughs> పట్టు పంచలు
మంగళగిరిలో మనకి పట్టు పంచలు ఎంత సక్సెస్ అయినాయో విజయవాడ స్టోర్లో కూడా పట్టు పంచలు బాగా సక్సెస్ అయినాయి.
మరి మగవాళ్ళని కూడా పట్టించుకోవాలి కదా, ఎంతసేపు మేమే కొనుక్కుని వాళ్ళని ఏదో ప్యాంటు షర్ట్ వేసుకోమంటే ఏం బాగుంటుంది?
అసలు వాళ్ళు ఎలా వచ్చి అడుగుతున్నారంటే, ఏది మేడం కాదు సార్ వాళ్ళు వచ్చి, ఏమయ్యా ఎంతసేపు చీరలే చూపిస్తున్నావు, మా పంచలకి ఫస్ట్ టైం చూపించావు, వాళ్ళకి అర్థమైంది మా పంచలకు డబ్బులు ఖర్చు పెట్టాలి అని. ఇప్పుడు మినిమం చీర పట్టు చీర మినిమం ఒక 15,000 నుంచి 25,000 మంచి క్వాలిటీ. అదే ప్రైజింగ్లో మనం పంచలు అంతే క్వాలిటీ ఇస్తుంటే మేడం నిజంగా ఇద్దరు చాలా హ్యాపీ.
హ్యాపీ.
మేడం కానీ సార్ కానీ నిజంగా అండి. నేను పంచలు ఈ బయట వేరే కొత్త బ్రాండ్లు వచ్చినాయి కానీ అన్నీ 1000 5,000 లోపల వెళ్ళిపోతున్నాం. కానీ ప్యూర్ పంచ అప్పుడెప్పుడో మా పెళ్ళికి మా మామగారు పెట్టారు, మళ్ళీ ఇప్పుడు నాగేశ్వరి గారు ఇస్తున్నారని చెప్పి నిజంగా చాలా మంచి మాట చెప్పారు.
నిజంగా నిజంగానండి, నేను కూడా అంకుల్ గారు రోజు పట్టు పంచలు అపురూపంగా తీసుకున్నానండి. షర్ట్స్ కూడా కొన్నాను. తిరుపతి వెళ్తే మేమిద్దరం అలాగే వేసుకుంటున్నాం. నిజంగా ఏమంటే మనం కొనేసుకుని కాస్ట్లీ చీర కట్టుకోవడం కాదు, మన పక్కన అదే మన హస్బెండ్కి కూడా అంతే క్వాలిటీ పట్టు చక్కగా పెళ్ళి శుభకార్యం మీరు ఒక 50,000 చీర కొంటారు, ఆయన దగ్గరికి వచ్చి ఒక 5,000 పంచు అలా చేసేస్తాం. వద్దండి, చిల్లపల్లి వీవర్లీలో మాత్రమే వాళ్ళు సొంతంగా తయారు చేస్తారు అద్భుతమైన పట్టు పంచలు, ఆ తర్వాత షర్ట్స్ రెండు కూడా ఇక్కడ మీకు దొరుకుతాయి. మీ వారితో పాటు మీరు వచ్చి షాపింగ్ చేసుకోండి. మరి మనం చాలా రోజులకు వచ్చాం కాబట్టి ఎటువంటి వెరైటీస్ ఏమేమి చూపిద్దాం?
మేడం ఈసారి మనకి బెనారస్ శారీస్లో మంచి కాన్సెప్ట్ శారీస్ వచ్చినాయి మన దగ్గర. అది మనకి సబ్స్క్రైబర్స్ ఎక్స్క్లూజివ్ చూపిద్దాం అనుకుంటున్నాను. దాంతోపాటు ఇంకొకటి నేను మీకు ఏం చెప్పాలనుకున్నాను అంటే, పంచలు ఎంతసేపు అందరూ ప్లెయిన్ ఓన్లీ సింగిల్ కలర్ అనుకుంటారు. సో మన దగ్గర మల్టీ కలర్స్ ఉండేవాటికి మేము శారీస్ ఎంతసేపు చూపిస్తున్నాం, పంచులు కూడా ఎంతసేపు చూపిస్తున్నాం.
ఇలాంటి అబ్బాయిలకి చక్కగా అందంగా రెడీ అవ్వడానికి, పెళ్లి కొడుకు కూడా అందంగా చేస్తున్నారు కాబట్టి అలా పంచులు ప్లాన్ చేసుకోవచ్చు.
అదే.
ఇంకా నా అంకులు తీసుకొచ్చారు కదా, ఇప్పుడు పంచు కొనమంటారు.
<laughs>
సో ఇప్పుడు ఇక్కడ అన్నీ కూడా మనకి ఎక్స్క్లూజివ్ మొత్తం.
అవును మేడం. మనకి అన్ని ఈ సెక్షన్ మొత్తం మనం ఓన్లీ బ్రైడల్ పెట్టాము. మనం 15,000 నుంచి స్టార్టింగ్ పెట్టుకున్నాం అనమాట.
10,000 నుంచి ఉంది. అన్నీ మీ మగ్గాల మీద తయారీయే.
అన్నీ మేడం. ఆల్మోస్ట్ మన డిజైనింగ్‌తో సహా ఎవ్రీథింగ్ మనమే చేస్తున్నాం.
అవును, ఒక 20,000 పెట్టుకుంటే అత్యద్భుతమైన చీర అండి, ఎంత బాగుంటుంది.
హ్మ్.
20 కూడా వద్దు, ఒక 15,000 పెట్టుకోండి పెళ్ళికి, మీకు గ్యారంటీ తోటి ఉన్న పట్టు చీర అయితే దొరుకుతుంది.
అంతే 100% మేడం.
ఈ డిస్కౌంట్లు సేల్స్ ఇట్లా కాదండి, వాళ్ళు సొంత మగ్గాల మీద తయారు చేస్తారు.
హ్మ్.
స్టాండర్డ్ క్వాలిటీని మెయింటైన్ చేసుకుంటూ పెడుతున్నారు Chillapalli Weaverly వారు. మన ట్రెడిషన్ని గౌరవిస్తూ చాలా చక్కటి చీరలు అంటే నెక్స్ట్ తరాలకు కూడా తెలిసేలాగా వారు అందిస్తున్నారు. ఇక ప్రతి పట్టు చీరలో కూడా నిజంగా చేనేతలో కళ ఉంటుందండి. 64 కళల్లో ఒక కళ చేనేత అనేది కూడా. ఎందుకంటే వాళ్ళు ఒక ఆర్టిస్టులతో సమానం. అందంగా వాళ్ళు మగ్గం మీద ఒక దైవంతో స్వరూపంగా పట్టు చీరను తయారు చేస్తారండి. అంటే పూజా కార్యక్రమాలకి యూజ్ అయ్యేలాగా, శుభకార్యాలకి.
అవును.
ఇవాళ మార్కెట్లో ఇబ్బడముబ్బడగా వచ్చేసి ఏది కొనుక్కోవాలో తెలియట్లేదు. కానీ పట్టు చీర ఒక ఎమోషన్. మనం అది అలా దాచుకుని మన తర్వాత మన మనవరాళ్ళకి అలా ఇస్తే మా నాయనమ్మ చీర, మా అమ్మమ్మ చీర అంటారు.
అవును.
అందుకోసం శుభంగా మంచి చీరే కొనుక్కోండి. అలాగే చిల్లపల్లికి వస్తేనే మనకు అలా బీరువాల్లో పట్టు చీరలు కనబడతాయి. పట్టు చీరలు అలాగే దాచేవాళ్ళం నిరంజన్ నిజంగా.
అవును.
తర్వాత తర్వాత ఇంకా రకరకాల కొన్ని కొన్ని స్టోర్లో బాధ అనిపిస్తుంది, తొక్కేస్తూ ఉంటారు, కింద వేసేస్తూ ఉంటారు.
హ్మ్.
నాకు నిజంగా మీ స్టోర్స్లో పట్టు చీరని మీ వర్క్ చేసేవాళ్ళు కూడా అపురూపంగా బంగారు నగలాగా, నాకు హైదరాబాద్లో కూడా మణికంఠ కూడా ఆ తీయడం కూడా చాలా జాగ్రత్తగా, అది గౌరవం, అది నేతకు మనం ఇస్తున్న గౌరవం అండి.
అవును. అవును. హ్మ్. ఆ!
అలాంటి ఎన్నో ఎక్స్క్లూజివ్ పట్టు చీరలు మనకి చిల్లపల్లి వీవర్లీలో మాత్రమే ఉంటాయి.
హ్మ్.
ఇప్పుడు విజయవాడలో అతిపెద్ద డిజైనర్ స్టూడియో అండి.
హ్మ్.
చాలా చాలా బాగుంటాయి.
హ్మ్.
ఇక మనం ఆలస్యం చేయకుండా ఈరోజు వాళ్ళ మార్క్ కంచి తర్వాత చూద్దాం. ముందు బెనారస్లో చాలా ఉన్నాయి, పట్టు పంచులు కూడా చాలా ఉన్నాయి, అవి చూసేద్దాం. ఈరోజు అంతా కూడా Banaras exclusive.
Banaras kataans madam actually. మనం లాస్ట్ టైము మీరు ఫస్ట్ టైం వచ్చినప్పుడు ఒక వీడియో తీసాం ఓన్లీ బెనారస్ కథాన్స్ మీద. అది రెస్పాన్స్ ఎంత బాగా వచ్చిందంటే సేమ్ కలెక్షన్ ఆఫ్ శారీస్ వాళ్ళు మళ్ళీ మళ్ళీ అడుగుతున్నారు.
ఎంత బాగుంది చీర.
ఇవన్నీ ఏంటంటే మనకి మొత్తం సింగిల్ పీసెస్.
పళ్ళు ఇలా పెడదాం. ఈ పళ్ళు చూడండి, ఆ అబ్బాయి చేతిలోంచి లాగి చూపించేస్తున్నట్టనే మీకు అర్థం అవ్వాలి. ఎంత అద్భుతంగా వ్యూ చేశారు అసలు కదా.
మొత్తం డీటెయిలింగ్ మేడం. మొత్తం సెల్ఫ్ వచ్చేసింది. మీనాకారీస్ వరకే చిన్న చిన్న బుటాస్ ప్లాన్ చేసాం అనమాట శారీ అంతా.
చాలా.
ఇవి మనకి బ్రైడల్కి వేసుకోవచ్చు, పక్కన చిన్న చిన్న ఫంక్షన్స్ కూడా వేసుకోవచ్చు. ఈ శారీస్ అన్నీ కూడా చాలా డీటెయిలింగ్గా వస్తున్నాయి అనమాట ఇవన్నీ మనకి.
కానీ ఇది కూడా మంచి నేవీ బ్లూ కలర్ అండి, ఎవరికైనా సెట్. అసలు ఎంత లైట్ వెయిట్ ఉంది, ఆ పేపర్ తీసేస్తే ఇంక అసలు వెయిట్ లేనట్టే.
Full light weight madam actually.
వా,
ఆన్ అన్ యావరేజ్‌గా మీరు మన మంగళగిరి శారీ ఎంత లైట్ వెయిట్ వస్తుందో ఇది కూడా అంతే వెయిట్‌లోకి తీసుకొచ్చామన్నమాట.
అంతే. ప్లస్ బుటీ కూడా చాలా అసలు ఎక్కడ లేవు ఇవి, చాలా ఎక్స్క్లూజివ్గా ఉందండి.
ఆ! మొత్తం.
బెనారసీ పట్టు మీకు 100% పట్టు, 100% ప్యూర్ కావాలంటే Chillapalli Weaverlyకి మీరు ధైర్యంగా వచ్చేయచ్చు. నేను కూడా కాన్ఫిడెంట్గా చెప్తాను, ఎందుకంటే ఇంకా లాస్ట్లో ప్రైస్ కలర్ అనేది మీ ఇష్టం, క్వాలిటీ వరకే నేను చూసుకుంటా.
అంతే. <laughs> ప్లస్ ఈ శారీకి ఒక స్పెషాలిటీ ఉంది మేడం.
కానీ చాలా చాలా
ఈ బుటీస్ జనరల్‌గా ఎక్కడైనా మనం ఓన్లీ ఒక చిన్న బుటీ ఇచ్చి వదిలేస్తామన్నమాట. కానీ ఈ బుటీకి కింద వేవ్స్‌తో సహా ఇచ్చామన్నమాట.
కదా.
సో, అంత డీటెయిలింగ్ ఇచ్చాము కాబట్టి ఈ శారీ అంత ఎక్స్‌క్లూజివ్ లుక్‌లో కనిపిస్తుంది.
నా తెలుగు మాటలో చెప్పాలంటే అత్యద్భుతంగా ఉంది. అది అబ్బాయి తెలుగు కొంచెం వెతుక్కున్నాడు, ఇంగ్లీష్ మీడియం చదువులు కదా, అత్యద్భుతం అండి నిజంగా.
<chuckles>
ఈ బుట్టి ఇందులో హైలైట్. ఆ తర్వాత ఏంటంటే బార్డర్, ఎంత దూరాన్ని వీళ్ళు కట్టుకున్నవారు ఎంత దూరాన్ని ఉన్నా కూడా ఇది చాలా చక్కగా ఫొటోస్లో బాగా వస్తుందండి.
బార్డర్స్. యెస్. హ్మ్. అవును.
అంటే నేషనల్ మోడల్స్ వాళ్ళు ఏంటంటే ఇలాంటివి శారీస్ మనకి ఫ్యాషన్ షోల్లో చూపిస్తూ ఉంటారు.
అవును.
అలాంటి ఎక్స్క్లూజివ్ కలెక్షన్ అండి.
అవును.
అంటే వాళ్ళ ప్రమోట్ చేసుకోవడానికి ఆ బ్రాండ్ని అలాంటి వాళ్ళతో చూపిస్తూ ఉంటారు.
చూపిస్తారు.
వాళ్ళు ఒంటిని ఉన్నప్పుడు మనకి ఇలా బొమ్మ పెట్టుకుంటే ఎంత అందంగా కనబడతారో మీరు కూడా చక్కగా అంత అందంగా ఉంటారు.
అంతే. నెక్స్ట్ మీరు కూడా మోడలే మేడం మాకు.
<laughs> అంతే. <laughs> అమ్మమ్మలు మోడల్ పెట్టుకుంటారా ఊరుకో ఎవరన్నా.
అయ్యో! ఊరుకోండి మేడం. మీరు అమ్మమ్మ ఎందుకయింది?
<laughs> చాలా బాగుంది. అంటే ఇవి మనకి ఎంత నుంచి ఎంత వరకు ఉండొచ్చు మామూలుగా?
ఇవి స్టార్టింగ్ వచ్చేసి మేడం బయట మార్కెట్ అయితే 25 నుంచి స్టార్టింగ్ ఉంది మేడం. కానీ మనం 15,000 నుంచి స్టార్టింగ్ చేస్తున్నాం.
ఓ 15,000 నుంచి ఉన్నాయి బెనారసీ పట్టు.
మనకి 35, 45 దాకా ఉన్నాయి.
ఓకే,
బట్ బేసిక్ ప్రైస్ మనం 15 నుంచి స్టార్టింగ్‌లో పెట్టుకున్నాం అనమాట.
15 నుంచి పెట్టారు. ఓకే,
మంచి ఎక్స్‌క్లూజివ్ డిజైన్స్ వస్తున్నాయి.
అవును.
కలర్స్ వస్తున్నాయి.
అసలు ఇది ఎక్కడ చూడలేదు నేను, అలా కళ్ళు ఉండిపోయాయండి దీని మీద.
హ్మ్.
ఎందుకంటే ఈ నెమలి కూడా ఎంత అద్భుతంగా వీవ్ చేశారు. ఆ పింఛం అలా వస్తూ అసలు ఒక ఏమంటారంటే ఒక పెయింట్ లాగా అంత అందంగా చేశారు.
అవును. హ్మ్. అవును. హ్యాండ్ పెయింటెడ్ లాగా మొత్తం యాక్చువల్లీ.
ఎక్కడికక్కడ డీటెయిలింగ్ చూడమ్మా, లోటస్ ఇచ్చి మళ్ళీ హంసలు, చక్క తమలు ఏమంటారు తామరాకులు, చాలా అద్భుతమైన డిజైన్.
హ్మ్. హ్మ్. హ్మ్.
అంటే కడితే మాత్రం వెనకాల బ్యాక్గ్రౌండ్ ఎలా ఉండాలంటే పెళ్లి కూతురికి చెప్పండి, ఆ స్తంభాలు అవి ఉండి అలా నడుచుకుంటూ వస్తే ఫోటోషూట్కి అత్యద్భుతంగా ఉండే చీర ఇది.
ఆ!
ఐడియా కూడా చెప్పేశాను. నెక్స్ట్.
నెక్స్ట్ శారీ మేడం ఇది. మనకి ఫుల్ మస్టర్డ్ కలర్‌లో లైట్ సిల్వర్ జరీ కలర్ ఇది. ఇదంతా మనకి ఆల్ ఓవర్ వీవింగే మేడం. కానీ అందరూ ఆల్ ఓవర్ వీవింగ్ అంటే మొత్తం బుటీస్ ఇయన్నీ అనుకుంటారు. కానీ కాదు. ఆల్ ఓవర్‌లో ఒక్కొక్క బుటీ ఒక్కొక్క స్టైల్ అనమాట. దీనిలో ఫస్ట్ లీవ్స్ వచ్చినాయి. తర్వాత మందిరం వచ్చినాయి.
అవును,
లోటస్‌లు వచ్చినాయి. ఇలా డిఫరెంట్ డిఫరెంట్ కాన్సెప్ట్స్ మళ్ళీ డిఫరెంట్ కలర్స్.
సో ఎక్స్క్లూసివిటీ కోసమే ఇలా ఈచ్ శారీ మనం డిజైన్ చేయించి చేయిస్తాం.
ఇంకంతే. నేనైతే మాటలు వెతుక్కుంటున్నానండి. చాలా చాలా బాగుంది. మీరు అబ్రాడ్ ఎక్కడున్నా కూడా మీరు వీడియో కాల్ ఫెసిలిటీ ఉంటుంది కాబట్టి మీరు చూసుకోవచ్చు. ఈ పట్టే చెప్తుంది చీర ఏంటో అంతే. ఇంకా మనం దీని గురించి వర్ణించడానికి ఏమీ లేదండి. ఇంకంతే, వాళ్ళకు ఒక నమస్కారం, అద్భుతంగా చేశారు.
ఈ శారీకి మేడం పళ్ళుకి బాడీకి సంబంధమే లేదు, అసలు డిఫరెంట్ కాన్సెప్ట్ అనమాట. బాడీ అంతానేమో మనకి ఫ్లోరల్స్ మొత్తం బుటీ స్టైల్లో వచ్చినాయి. పళ్ళు మొత్తం మ్యాంగోస్ మ్యాంగోస్ లీవ్స్తో వచ్చినాయి అనమాట వీవింగ్ అంతా కూడా.
మ్యాంగోస్ వచ్చాయి. అవును,
సో బాడీకి పళ్ళుకి సంబంధం లేదు.
లేదు,
సో పళ్ళు అంతా ఉండేది బ్యాక్ సైడ్ కాబట్టి మనకి బ్యాక్ సైడ్ మొత్తం ఒక చీర కాన్సెప్ట్ వస్తుంది, మొత్తం ఫ్రంట్ సైడ్ మొత్తం ఇంకో కాన్సెప్ట్ వస్తుంది అనమాట.
అవును, చాలా బాగుంది. అంటే ఫ్యూజన్ శారీ లాగా డిజైన్ చేసుకొచ్చారు.
అంతే,
ఈ చీర అంతా కూడా అంటే లైట్ మనకి టిష్యూ యాడ్ అవుతున్నట్టుగా అలా ఉంది పట్టు. తర్వాత ఇదంతా కూడా మీనాకారి వీవింగ్.
మొత్తం మీనాకారి వీవింగ్ మేడం వస్తుంది.
చాలా బాగుంది. చిల్లపల్లి వారు ఇదే కాదండి, పట్టు చీరలు కూడా చాలా ఎక్స్క్లూజివ్గా మాత్రం ఉంటాయి. నేను ఏదో ప్రమోషన్ అనో ఇంకొకటనో కాదు, మనం వీళ్ళతో జర్నీ 4 ఏళ్ల నుంచి చేస్తున్నాం. పట్టు చీరలకి ఖచ్చితంగా బంజారా హిల్స్ కూడా అలా పట్టు చీరలకే వస్తారండి. పట్టు చీర క్వాలిటీ అనేది మనకు ఖచ్చితంగా తెలిసిపోతుంది మీ దాంట్లో, ఇలా చూస్తేనే అర్థమైపోతుంది అంతే.
అవును మేడం.
సో ఇవి కూడా ఎక్స్క్లూజివ్ అండి, వీవర్స్ తోటి వాళ్ళు టైఅప్ అయ్యి చాలా జాగ్రత్తగా చేయించుకున్న డిజైన్స్ ఇవి. Next sir,
next sari వచ్చేసి మేడం ఇది మొత్తం కాన్సెప్ట్ శారీ. ఈ శారీకి వచ్చేసి ఇలా బార్డర్స్ కానీ ఇలా ఏం ఉండవు అనమాట. మొత్తం డిఫరెంట్ కాన్సెప్ట్లో ఓన్లీ స్ట్రైట్ లైన్స్ పెట్టేసి లైన్స్కి ఒక్కొక్క లైన్కి ఒక్కొక్క కైండ్ ఆఫ్ జెర్రీ. ఇది వచ్చేసి సిల్వర్, ఇది గోల్డ్, మళ్ళీ ఇక్కడ సిల్వర్, మళ్ళీ గోల్డ్. సో ఆ కాన్సెప్ట్లో చేసామన్నమాట ఈ శారీ అంతా.
చాలా అసలు ఫ్యూజన్ శారీ అండి ఇది. ప్యూర్ హ్యాండ్లూమ్ బెనారసీ పట్టు, ఇక్కడేమో టిష్యూ పట్టు, ఇక్కడ మళ్ళీ మనకేమో గోల్డ్, అలా డిఫరెంట్గా చేశారు.
గోల్డ్ టిష్యూ
బుటీస్ మీరు చాలా కేర్ తీసుకున్నారు కదా, ఎక్కడా కూడా రెగ్యులర్ బుటీలు ఇవ్వకుండా, పైగా ముద్ద బుటీ డబల్ వీవింగ్ ఎంత బాగుందో చూడండి. ఇంక ఇది మాటలు లేవు అంతే.
మనకి మళ్ళీ ఈ బుటీలో కూడా మనకి 2 కలర్స్ మేడం, ఒక కొంచెం సిల్వర్ పెట్టాం, కొంచెం గోల్డ్ యాడ్ చేసాం. అందువల్ల ఇవన్నీ కొంచెం
దాంతో పళ్ళు కూడా చాలా అందంగా, అసలు పట్టు ఇక్కడమ్మా క్వాలిటీ ఎంత బాగా చెప్తుందో. నేను చెప్పడం కాదమ్మా, మీరు ఒక్కసారి విజిట్ చేయండి. కొన్నా కొనకపోయినా మీరు ఒక్కసారి క్వాలిటీ అయితే చూడండి అంతే నేను చెప్పేది.
అంతే. షూర్ మేడం.
తర్వాత మీరే వచ్చి ఖచ్చితంగా కొనుక్కుంటారు అంతే. ఇదైతే ఇంక అసలు మాటలు లేవమ్మా. 30 దాకా ఉండొచ్చా ఇది?
అంతే మేడం, ఇది ఒక 32, 33 ఉంది యాక్చువల్లీ.
అంతే.
మన దగ్గర అసలు ఫస్ట్ నుంచి ఆఫర్స్లో డిస్కౌంట్స్ లేవు అన్నమాట, అసలు చెప్తున్నాను
ఇక్తారా పట్టు వద్దమ్మా, ఒక మంచి చీర మంచిగిస్తే బాగుంటుంది. ఆఫర్ పేరిట పెంచి తగ్గించడం కంటే అది మిగిలిపోయింది ఇవ్వడం ఇలాంటి కంటే కూడా ఇప్పుడు అందరిలో కూడా అవేర్నెస్ వచ్చింది.
అంతే. అవును అవును అవును
ప్యూర్ అంటే ప్యూర్ మంచిది, ఇంత ఉంటుంది మనం కొనుక్కోవచ్చు అనేది అర్థమైంది జనాలకి.
అవును.
ఇది చాలా బాగుందండి. నెక్స్ట్ శారీకి వెళ్దాం.
ఇదే కాన్సెప్ట్లో మేడం మీ favourite colour black sari. Black శారీలో ఇదే చెక్స్ కాన్సెప్ట్లో కానీ ఇది ఇంకొంచెం దగ్గర చెక్స్. ఈ బ్లాక్ ఒక స్పెషాలిటీ ఏంటంటే ఈ బుట్టీస్ అన్నీ కూడా సింహం బొమ్మ, టైగర్.
ఇవన్నీ ఎవరు సెలెక్ట్ చేస్తూ ఉంటారు నిరంజన్?
యాక్చువల్ మొత్తం డాడీయే మేడం చేసేది.
నాన్నగారే. ఎక్స్పీరియన్స్ ఎంత బాగా తెలుస్తుందో, ఎక్కడా చూడనటువంటి శారీస్ ఇవి.
అవును, ఎందుకంటే మనకి స్ట్రైప్స్ మధ్యలో బుటీ తీసి మళ్ళీ బుటీకి కూడా హాఫ్ టైగరు హాఫ్ సింబల్స్ అని సేమ్ అదే ప్యాటర్న్స్లో పెట్టాము.
గత కొంతకాలంగా ఏంటంటే హైదరాబాద్ వచ్చి చాలామంది షాపింగ్ చేయటాలు, కానీ ఇప్పుడు మారిపోయిందండి ట్రెండ్. విజయవాడలోనే షాపింగ్ ఇప్పుడు చాలా. అసలు ఎక్కడికి వెళ్ళినా ఫస్ట్ క్వాలిటీ మెయింటైన్ చేస్తారు. ఇప్పుడు మనం మంగళగిరిలో చూసాం, ఎంత బాగున్నాయో చీరలు.
అవును.
అంటే మనం పెడుతున్న డబ్బులకి వర్త్ అది. ఇది కూడా మనకి టిష్యూ తీసుకున్నారు, గోల్డ్ టిష్యూ బెనారసీ పట్టు, చాలా బాగుంది డిజైనర్ శారీ.
అవును, బనారస్ పట్టు. అవును, మనకి యాక్చువల్లీ మనకి బెనారస్లో కూడా బ్లాక్ బాగా ఫేవరెట్ మేడం మన విజయవాడ కస్టమర్స్కి.
ఆహా,
ఎన్ని బ్లాక్స్ వచ్చినా లైక్ నెంబర్ ఆఫ్ బ్లాక్స్ ఎప్పుడు వెళ్ళిపోతూనే ఉంటాయి అన్నమాట, స్టెప్ బై స్టెప్ అసలు.
పెడుతూనే ఉంటాయి. కొత్తగా మన సబ్స్క్రైబర్లు కూడా ఎంతోమంది తెలంగాణ నుంచి కూడా అమ్మవారి ఆలయానికి వస్తూ ఉంటారు. ఒకసారి విజిట్ చేయండి. అంటే ఎక్స్క్లూజివ్ కోరుకునే వారికి, చిన్నవి లేవా అని కాదు, అన్ని పట్టు చీరలు ఉంటాయి, కానీ ప్యూర్ పట్టులో, అలాగే పట్టు పంచెల్లో, ఆ తర్వాత ఇలాంటి బెనారస్ కలెక్షన్లో మీరు ఒకసారి స్టోర్ విజిట్ చేయండి, చక్కగా చూడండి, మీకు ఖచ్చితంగా అయితే మాత్రం నచ్చుతాయి. నెక్స్ట్ శారీస్కి వెళ్దాం.
కలర్ మేడం అసలు మనకి బెనారస్ అంటేనే మనకి లావెండర్ కలర్ ఫస్ట్ నుంచి మనకి ఆల్ ఓవర్ ఇండియా.
నాకు తెలిసి ఒక 100-200 చీరలు వేస్తే నాన్నగారు అందులో సెలెక్ట్ చేసుకుంటారు, అర్థమైపోతుంది.
శారీ కూడా మెయిన్ మొత్తం బుటీస్ మేడం, డిఫరెంట్ కాంబినేషన్.
అత్యద్భుతం.
శారీ మొత్తం నేను ఓపెన్ చేయాల్సి వచ్చింది. మొత్తం రెండు బర్డ్స్, దాని మధ్యలో గాలి వెళ్తున్న ట్రాక్స్,
అదే ఇది కూడా డీటెయిల్గా ఎంత జాగ్రత్తగా తీసుకున్నారో, ఎక్కడ ఏది మిస్ చేయలేదు అసలు. తర్వాత బార్డర్లో కూడా, బార్డర్ కూడా అత్యద్భుతంగా ఇచ్చారండి బార్డర్.
బార్డర్ కూడా.
ఆ కలర్ కాంబినేషన్స్ ఎంత బాగా వాడారో చూడండి. అంటే చీరకి కరెక్ట్గా యాప్ట్ అయ్యేలాగా, అలా అని ఎక్కువ లేదు తక్కువ లేదు.
అవును, తక్కువ లేదు.
ఈ అమ్మాయి దగ్గర నుంచి అమ్మాయి తల్లి వరకు కూడా ఎవరైనా కట్టచ్చండి. ఇవన్నీ కూడా నార్త్ వాళ్ళు వాడే ఎక్స్క్లూజివ్ డిజైనర్.
అవును మేడం.
మనకు వచ్చేటప్పటికి సాధారణంగా ఫుల్ జాలు, మీనాకారి బుటీలు ఇలాంటివి వస్తాయి. సాధారణంగా మన బెనారస్ పట్లు దొరకాలంటే చాలా కష్టం.
అవును,
ఇలా Chillapalli Weaverly లాంటి ఎక్స్క్లూజివ్ షోరూమ్స్లో, డిజైనర్ షోరూమ్స్లో మాత్రమే మనకి ఇలాంటివి దొరుకుతాయి. మరి మాకు హైదరాబాద్కి ఇవ్వరా ఇవన్నీ?
హైదరాబాద్ కంపల్సరీ మేడం.
ఆమె విజయవాడ రావాలంటే 4 అవర్స్ జర్నీ చేసి రావాలి.
హైదరాబాద్ రాకుండా ఎలా
కానీ వస్తే అమ్మవారి గుడి చూడొచ్చు, చిల్లపల్లి వీవర్లు చూడొచ్చు, అలా చిల్లపల్లి హ్యాండ్లూమ్స్కి వెళ్ళి మంగళగిరి చీరలు, పానకాల స్వామిని చూడొచ్చు. సరదాగా రోజు విజిట్ చేయండి. మినర్వాలో స్టే చేస్తూ ఉంటాం, కాఫీ కూడా బాగుంటుంది, అక్కడ ఉండొచ్చు.
మనం లాస్ట్
ఇంకే హోటల్ బాగుంటుంది అంటావు?
మనం ఇంకా విజయవాడలో అన్ని హోటల్స్ టాపే మేడం ఎక్కడ, ఎందుకంటే మన విజయవాడలోకి main food famous.
అన్నీ బాగుంటాయి. Food
So మీరు ఏ హోటల్లో దిగినా కంపల్సరీ ఫుడ్ అయితే నెంబర్ 1 వస్తుంది.
ఫుడ్ బాగుంటుంది. చక్కగా అలా ఒక రోజు స్టే చేసుకోండి, అన్ని షాపింగ్ చేసుకుని వెళ్ళిపోవచ్చు. ఒకప్పుడు హైదరాబాద్ వచ్చేవారు, ఇప్పుడు మనం విజయవాడ వచ్చేయాలి.
లాస్ట్ టైం మనం ఒక వీడియోలో చెప్పాం కూడా, మన మంగళగిరి వస్తే కంపల్సరీ దర్శనం మనం చేపిస్తామని.
అవును.
మొన్న దసరా సందర్భంగా ఆల్మోస్ట్ ఒక 5 సబ్స్క్రైబర్స్ మీ వల్లే వచ్చి, బాబు నువ్వు మంగళగిరి ఇప్పించావు, నేను చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు, నాకు విజయవాడ ఎందుకు చెప్పవు, నాకు విజయవాడ ఇప్పిస్తావు ఇప్పించావు దర్శనం అని.
Wow! Thank you. అన్నీ గుర్తుపెట్టుకుంటున్నాను, జాగ్రత్త. అయ్యో!
మేడం అసలుకే ఫుల్ దసరా టైం ఉంది, ఇప్పుడు చాలా కష్టం మేడం అంటే, లేదు నాకు కావాల్సిందే అసలు.
నార్మల్ టైమ్స్లో రండి, పెళ్లి షాపింగ్ చేసుకోండి, తప్పకుండా తెలిసిన వాళ్ళు చెప్తారు, మంచి దర్శనం చేసుకుని మీరు వెళ్ళిపోవచ్చు.
అంతే.
మాట ఇచ్చేసావు. ఇది కూడానమ్మా అసలు అత్యద్భుతం చీర.
ఇది కలర్ కూడా మేడం, ఇది యాక్చువల్లీ కల్నేత కలర్, మొత్తం సెల్ఫ్ కలర్ కాదు, లైట్ పింక్కి డార్క్ పింక్ అనమాట వేసింది. అందువల్ల మీకు ఈ కలర్ వచ్చింది. దీనిలో మళ్ళీ కల్నేత వేసి మళ్ళీ మొత్తం బుటీస్ ఆల్మోస్ట్ ఒక 5 కలర్స్తో చేసింది అనమాట ఇది.
కలర్ కూడా కొంచెం కొత్తగా ఉంది, అంటే పింక్ అనలేము, ఇటేమో పీచ్ కలర్ అనలేము, అలా వచ్చింది.
అవును, పీచ్ అనలేము. సో దీన్ని కూడా మనం కల్నేత షేడ్లోకి తీసుకొచ్చాం, లైట్ షేడ్స్. మనకి ఎదురు కల్నేత అంటే ఓన్లీ డార్క్ చార్టే వచ్చింది, మనం లైట్ చార్ట్ కూడా తీసుకొస్తున్నాం అనమాట.
అవును, చాలా బాగుందండి. ఈ బెనారసి చీరలు ఎలా ఉన్నాయంటే మనం కట్టుకుంటే ఆ పెళ్ళిళ్ళలో మనమే మహారాణి లెక్కన కనబడతాం. చాలా బాగుంది. పట్టు కూడానమ్మా నెక్స్ట్ క్వాలిటీ అంతే, ఇంకా నెక్స్ట్ లెవెల్, ఇంకా మామూలుగా కూడా లేదు. ఇలా వచ్చిందండి శారీ. సో ఇందులో నచ్చింది ఏదైనా ఉంటే కూడా మీరు వెంటనే ఆన్లైన్ పెట్టుకోవచ్చు. ఇప్పటివరకు చూపించిన అన్ని శారీస్ కూడా బాగున్నాయండి. మీరు ఆన్లైన్ ద్వారా కూడా హాయిగా ఆర్డర్ పెట్టేసుకోవచ్చు. నెక్స్ట్ శారీస్కి వెళ్దాం.
మెయిన్ శారీ ఉంది మేడం. ఇది కలర్ మంచి బ్రైట్ కలర్ యాక్చువల్లీ. దీనిలో బుటీస్ కూడా మొత్తం కాన్సెప్ట్ బుటీస్. అండ్ కింద బార్డర్లో దీని స్పెషాలిటీ ఏంటంటే స్టోరీ, ఫిషింగ్ స్టోరీ అనమాట.
బాహా.
మీరు ఇలాంటి బార్డర్స్ ఎక్కువ మనం టెంపుల్స్లోకి వెళ్తే వాళ్ళు రాస్తారు, అప్పుడు కథలు ఏంటి, స్టోరీస్ ఏంటి.
అవును.
ఇప్పుడు భాగవతం రాస్తారు కొన్ని చోట్ల, రామాయణం రాస్తారు, ఏ టెంపుల్లో స్పెషాలిటీ. అలా శారీలో మనం బార్డర్స్ డిఫరెంట్ కాన్సెప్ట్ అనమాట.
మొత్తం చక్కగా గంగానది పడవ ఆ స్టైల్ వచ్చేటట్టుగా.
వాళ్ళు అంతే.
ఫస్ట్ కలర్ మిడిల్లో కూడా ఎంత బాగుందండి డిజైన్. బుటీస్ ఈ చీరల్లో ప్రతిదీ కూడా నాకు అనిపించింది నిరంజన్, రెగ్యులర్ మీనాకారి లేకపోతే రెగ్యులర్ మ్యాంగో బుటీలు కాదు అసలు, చాలా పూర్తిగా.
అసలు ఏం లేదు.
అందుకే Chillapalli Weaverly ప్రతి నేతలో కళ, ప్రతి చీరలో కథ. ఊరికే పెట్టలేదండి ఆ ట్యాగ్ లైన్. పట్టు అయితే ఇంకా మతిపోతుంది, అంత బాగుంటాయి. ఆ బ్లూ కలర్
ఇది ఇంకొక లాస్ట్ శారీ మేడం, ఇది ఎక్స్క్లూజివిటీలో వీడియోలో శారీ అంతా.
అసలు ఇంతకు ఇవి అసలు వీళ్ళ దగ్గర 100 అట్లాగా ఉంటాయండి ఎక్స్క్లూజివ్ కలెక్షన్. మీరు స్టోర్కి వచ్చేస్తే ఇంకా ఎక్కువ చూసుకోవచ్చు. ఒకవేళ ఈ చీరలు మీరు పిక్ పెట్టి మాకు ఆన్లైన్లో కావాలండి అని అడిగినా కూడా వీడియో కాల్లో చూపిస్తారు, మీరు తెప్పించుకోవచ్చు హాయిగానండి. మీకు ప్రైస్ నచ్చితే తెప్పించేసుకోండి చాలు, అద్భుతంగా ఉన్నాయి చీరలు అయితే అంతే.
ఈ శారీ ఏంటంటే మేడం బాడీ అంతా ఓన్లీ సింపుల్ అనమాట, జస్ట్ లైన్స్ అండ్ స్ట్రైప్స్ వస్తున్నాయి. దీనికల్లా ఓన్లీ పళ్ళు అండ్ డౌన్ బార్డర్స్ అనమాట. దానిలో మనం మీనాకారి తీసాం. మీరు దీనిలో స్టోరీ కూడా చూస్తే ఒక లేడీ వీవింగ్ చేస్తున్న స్టోరీ, వీవింగ్ చేస్తా పైన బర్డ్స్ చూస్తున్నట్టు అనమాట.
అవునవును.
సో ఎక్కువ ఏంటంటే మనకి బర్డ్స్ మనకి మన సైడ్ తక్కువ అవుట్డోర్లో. మనకి బెనారస్ నార్త్ ఇండియాలో ఏంటంటే వాళ్ళకి హౌస్ అంతా హాఫ్ ఓపెన్స్ వస్తాయి. సో ఆ కాన్సెప్ట్ కింద మగ్గం నేస్తా పైన బర్డ్స్ చూస్తున్నట్టు. సో ఆ కాన్సెప్ట్
ఓహో, ఇట్లా చూసుకుంటూ చాలా చక్కగా. అసలు ఇది ఇంకా అద్భుతం అంతే. ఆ నేసిన ఆయనకి మనం చేతులెత్తి నమస్కరించేయాలి.
అంతే
ఇది ఈ చీర తీసుకుంటేనండి ఎమోషన్. మళ్ళీ మీరు దాచచ్చు ఈ చీర.
అంతే.
ఒక 15 ఏళ్ల తర్వాత అలా జాగ్రత్తగా బీరువాలోంచి తీసి మీ మనవరాలకి ఇవ్వచ్చు.
సరే సరే.
అంత అద్భుతంగా ఉన్నాయండి చీరలు. మనం బెనారస్ చాలా చూసాం, కానీ ఇవి మాత్రం పూర్తిగా ఎక్స్క్లూజివ్. వాళ్ళ నాన్నగారు ఎక్స్పీరియన్స్ ఇందులో కనబడుతుందండి. ఇవి మామూలుగా వెళ్ళే ఏ షాప్స్లోకి దొరికే చీరలు కాదు. ఏ ఇళ్లలో శారీస్ ఎవరికి వెళ్ళినా 90% దొరకవు నాకు తెలిసి.
అవును
ఎందుకంటే నేను చూడని చీర లేదు. ఆల్మోస్ట్ ఒక 2-3 వేల చీరలైనా చూస్తుంటాను ఇందులో.
అవును.
ఇప్పుడు నువ్వు చూపించిన ఏ చీర డిజైన్ నేను ఎక్కడా చూడలేదు. చాలా బాగున్నాయండి. అన్నీ ఉన్న రేటే, మనకేమి ఎక్కువ కూడా కాదు. ఇటువంటివి ఎంత ఉంటాయో మీ అందరికీ తెలుసు. సో మీరు చక్కగా కావాల్సిన వారు మీరు ఆర్డర్ పెట్టుకోవచ్చు. మ్యాక్సిమం 25 నుంచి 35 లోపులోనే మనకి ఈ డిజైన్స్ వచ్చేస్తాయి.
అవును.
లేదు ఇంకొంచెం తక్కువలో కొత్త డిజైన్స్ కావాలన్నా 15 నుంచి ఉన్నాయి.
అంతే మేడం.
సో బెనారసీ పట్టులో ఇంతకు మించిన కలెక్షన్ స్టోర్లో ఉందండి. ప్లీజ్ స్టోర్ని విజిట్ చేయండి, ప్రశాంతంగా చూసుకోండి, నచ్చేది పర్చేస్ చేసుకోండి. మరి పంచులు సరేదా,
నెక్స్ట్ పంచలే మేడం. నెక్స్ట్ మా జెంట్స్కి పంచలే ఎక్స్క్లూజివ్.
అది ఖచ్చితంగా ఇద్దాం అనుకుంటున్నాం. Okay ready. Banarasi పట్టు చీరలు ఇంకా చాలా ఉన్నాయండి. కాకపోతే మనం ఆ చీరలే అన్నీ ప్రతీదీ తెలుసుకుంటూ చూడాలంటే మనకు కొంచెం టైం పడుతుంది. కానీ మీరు స్టోర్కి వస్తేనే అవన్నీ చక్కగా ఓపికగా చూసుకోవచ్చండి. మామూలుగా మనకి మార్కెట్లో ఎక్తారా పట్టు ఎంత ఉంటుందో అంతకు మించి ఇంకా తక్కువ ధరకే మనకి ఇక్కడ మంచి క్వాలిటీతో అయితే వస్తాయి. ఇక ఆ తర్వాత మేము లాస్ట్ టైం ఇక్కడ నుంచి పట్టు పంచలు చూపించాం, దానికి రెస్పాన్స్ అనూహ్యం అనే చెప్పచ్చు. అవి మళ్ళీ మనం చూపిస్తున్నాం.
యాక్చువల్లీ మేము ఇదివరకు మేడం మనం రివీల్ పెట్టకముందు పంచలు జస్ట్ 4-5 డిస్ప్లే చేసి వాళ్ళు సెలెక్ట్ చేసుకుని వెళ్ళిపోయేవాళ్ళు. కానీ పంచలు కూడా శారీస్ లాగా మొత్తం ఓపెన్ చేయించుకుని డీటెయిలింగ్ అడిగి దీనిలో ఏ మెటీరియల్ వాడుతున్నారు, ఏ జరీ వాడు అడిగి తీసుకుంటున్నారు.
వావ్.
అది అసలు మాకు బాగా నచ్చింది. మన విజయవాడలో అంటే మనది నేను గొప్ప అని నేను చెప్పట్లేదు, మన కస్టమర్కి సేమ్ పంచ్ కావాలని చెప్పని చాలా ట్రై చేసాం. విజయవాడలో ఏ షాప్లో దొరకలేదు మేడం నిజంగా.
వావ్.
నేను మొన్న మళ్ళీ కంచి నేనే వెళ్ళా ఈసారి డైరెక్ట్గా కంచి వెళ్ళి అదే మళ్ళీ నేను తీసుకురావాల్సి వచ్చింది. తీసుకొచ్చిస్తే కానీ కస్టమర్ సాటిస్ఫై అవ్వలేదు.
వావ్.
ఇదంతా madam actually tissue cum zari mix అనమాట.
ఇది పచ్చి.
దీనికి ఏంటంటే బార్డర్ కూడా మొత్తం మనకి రెడ్ బార్డర్స్ వేస్తున్నాం. సైడ్ చెక్స్ కూడా సింపుల్.
ఇది కూడా మనకి ప్యూరే, 110% ప్యూర్ పట్టు, ప్యూర్ జరీ, ప్యూర్ హ్యాండ్లూమ్.
ఓకే.
ఇప్పుడు జెంట్స్ కూడా ఏంటంటే దీనికి ఎక్కువ ప్రిఫర్ చేస్తున్నారు.
అవును.
ఇప్పుడు మన పెట్టిన గవర్నమెంట్ వల్ల కానీ, మన తిరుమల తిరుపతి దేవస్థానం, ఆ తిరుపతి వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో ఎప్పుడైతే పెట్టారో జెంట్స్ కంపల్సరీ పంచలు అని, అప్పటి నుంచి మూమెంట్ చాలా బాగుంది మేడం.
దేవస్థానం. చాలా బాగుంది. అవును.
అంటే కాటన్ నుంచి పట్టు వరకు.
కాటన్ నుంచి పట్టు వరకు ఎవరి స్తోమతను బట్టి వాళ్ళు.
అవునవును.
అవును.
ఎవరి స్తోమత దగ్గర వాళ్ళు 100% తీసుకెళ్తున్నారు.
అవును. కానీ శుభకార్యం అయినప్పుడు సాధారణంగా మగవారి విషయంలో మనం కొంచెం అంటే అల్లుడిది ఏదో పెట్టేస్తూ ఉంటాం పట్టు పంచని, లేదంటే మన పక్కన కన్యాదానం చేసే కన్యాదాత కూడా ఏదో కట్టేస్తూ ఉంటాం.
హ్మ్. హ్మ్.
వద్దండి అలా. మీరు చక్కగా 30,000 చీర కొనుక్కుంటే ఆయనకు 10,000 పట్టు పంచుకోనండి, ఎంత బాగుంటుంది.
అంతే.
నేను అంకులు తీసుకెళ్ళాం కదా తిరుపతి గుళ్ళోకి వెళ్తుంటే ఎంత బాగా అనిపించిందో ప్రశాంతంగా.
ఆ! ఆ!
ఆయన ఆ పట్టు ఏదో పెద్ద పొలిటీషియన్ వచ్చినట్టుగా అంత బిల్డప్ కనిపించిందండి.
అప్పట్లో వాళ్ళ మామగారు ఇచ్చారు.
అంటే
మళ్ళీ ఇప్పుడు మీరు కొనిపెట్టారులెండి మేడం, కానివ్వండి.
అంతే, మీరు కూడా అలా కొనండి, చాలా బాగుంది. ఇవి మనకి ఎంత నుంచి మామూలుగా స్టార్ట్ అవుతాయమ్మా?
దీన్ని ఇవి యాక్చువల్లీ అయితే general mix like semi pure అయితే మనకి 5,000 మేడం స్టార్టింగ్.
అవును,
ప్యూరు మంచి హ్యాండ్లూమ్ మంచి క్వాలిటీ అంటే మనకు 10,000.
10,000 నుంచి స్టార్ట్ అవుతాయి.
10,000కి చాలా మంచి క్వాలిటీ ఇస్తున్నాం 100%.
చాలా మంచి. నేను తీసుకున్నానండి. అలాగే షర్ట్ పీస్ కూడా ఇక్కడే తీసుకున్నాను.
హ్మ్.
మీరు షర్ట్ పీస్ కూడా ట్రై చేయొచ్చు.
ఆ! షర్ట్ పీస్ కూడా ఇస్తున్నాం. అండ్ నెక్స్ట్ దీనిలో కూడా మేడం చిన్న బార్డర్సే కాదు, ఇలా మన దగ్గర పెద్ద బార్డర్స్ కూడా. ఇదిగోండి, ఇలా పెద్ద బార్డర్స్ పంచలు కూడా మనకి ఎక్స్క్లూజివ్ వెళ్తున్నాయి.
అవును.
ఎందుకంటే పంచ మనం ఎంతసేపు చిన్న బార్డర్ అనుకుంటున్నాం, కానీ మనం ఒకసారి పంచ కట్టినాక బార్డర్ అది ఎలివేట్ అవ్వాలి అంటే ఎక్కువ పెద్ద బార్డర్స్ ప్రిఫర్ చేస్తున్నారు.
అదే కొంచెం ఇలాంటి అబ్బాయిలకి, హైట్ ఉన్న వాళ్ళకి కూడా ఇది బాగుంటుంది.
ఆ! చాలా బాగా వస్తుంది. మళ్ళీ ఇప్పుడు దీన్ని మనం కలర్స్ కూడా లాంచ్ చేసాము.
ఇంట్లో కూర్చుని కూడా మీరు బుక్ చేసుకోవచ్చు అండి. దేశ విదేశాల్లో ఎక్కడున్నా కూడా మీరు హాయిగా ఈ పంచులు చక్కగా ఆన్లైన్ ద్వారా కూడా బుక్ చేసేసుకోవచ్చు. ఎంత బాగుందో quality.
దీనికి కూడా gold plus silver zari mix రెండు కాన్సెప్ట్స్ చేస్తున్నాం పంచలో కూడా.
ఓ పంచులో కూడా.
ఇప్పుడు పంచలో కూడా వచ్చి అడుగుతున్నారు, మాకు సిల్వర్ జరీ కావాలి, మాకు గోల్డ్ జరీ కావాలి అని.
అమ్మయ్య, మగవాళ్ళల్లో కూడా అవేర్నెస్ వచ్చేసింది.
దానికి మటుకి
ఒకటండి, ప్రతిదీ ఎమోషన్ అంతేనమ్మా. ఇది ఇలా ఒక్కసారి కొనుక్కుంటే ఎన్ని శుభకార్యాలు చేసుకుంటాం హాయిగా, అది ఆ ఫీల్ మనకు ఉండిపోతుంది.
అంతే మేడం. ఇది పంచ మనం ఇలా చేపిస్తున్నాం మేడం. యాక్చువల్లీ అంటే రెడీమేడ్లో వస్తున్నాయి, కానీ కూడా మనం కస్టమర్ స్పెషల్గా వేస్ట్ తీసుకుని లెంత్ తీసుకుని చేయిస్తున్నాం. ఇది మనకి స్టిచ్చింగ్ ఛార్జెస్ పెద్ద ఇది కాదు మేడం, 500 రూపీస్ నామినల్ ఛార్జెస్.
అచ్చా అచ్చా, అంతే.
కానీ పంచ ప్యూర్ క్వాలిటీ, క్వాలిటీ చూసి తీసుకుంటున్నారు.
ఆ 500 కూడా చాలా తక్కువ అండి. చక్కగా మీరు ఈ మెటీరియల్ తీసుకుని మీరు ఇలా డిజైన్ చేయించుకుంటానంటే ఇక్కడ మీ దగ్గర చేయించేసుకోవచ్చు.
చేయించుకోవచ్చు. మేమే చేసి ఇచ్చేస్తున్నాం.
అయితే ఈసారి ట్రిప్లో మా అబ్బాయికి పెడుతున్నాను ఆర్డర్, అల్లుడు గారికి ఇద్దరికీనండి.
షూర్ Sure madam.
ఇంకా ఇక్కడ వీళ్ళు కుట్టించి ఇచ్చేస్తానన్నప్పుడు నేను ఇలా వాళ్ళకి పట్టుకెళ్ళొచ్చు హాయిగా కదా. చక్కగా వ్రతాలు అవి చేసుకుంటారు కార్తీక మాసాలు, ఆర్డర్ అంతే.
అవును మేడం. ఇప్పుడు ఏంటంటే సరే నాకే రాదు ఇంకా పంచ కట్టుకోవడం కూడా వాస్తవంగా.
అవును.
సో అందువల్ల ఏం చేస్తుంది, ఇందులో మొత్తం రెడీమేడ్గా చేసి వచ్చేస్తున్నాయి.
ఆహా,
సో కస్టమర్స్ ఈజీగా వేసుకోవచ్చు, ఈజీగా డ్రైప్ చేసుకోవచ్చు.
అందుకే నువ్వు మోడల్గా ఇవన్నీ వేసుకుని మాకు రీల్స్ ఇవ్వాలి, అదే చెప్తున్నాను ఈ అబ్బాయికి. ఎందుకంటే దీని గురించి తనకి బాగా తెలుసు. ఎవరో మోడల్ వచ్చి ఏదో చెప్పడం కంటే కూడా మా మేనల్లుడే చక్కగా రెడీ అయ్యి మంచి రీల్ ఇస్తే బాగుంటుంది.
షూర్.
ఇదంతానేమో సెల్ఫ్ మేడం. ఇప్పుడు దీనిలో కూడా ఏంటంటే గంగా జమున బార్డర్స్, లైక్ ఇప్పుడు ఎలా మీకు శారీస్కి 2 కలర్స్ బార్డర్స్ అడుగుతున్నారు, పంచల్లో కూడా స్పెసిఫిక్గా ఈ డిజైనింగ్ వాస్తవంగా చెప్పాలంటే కస్టమర్ అడిగి చేయించుకుంటున్నారు.
అవును. వావ్! గ్రేట్ కదా!
ఏమో వాళ్ళకైనా మాకు రాదా ఇలా మన గంగా జమున కాంబినేషన్స్ అని చెప్పి అడిగేలా చార్జ్ సెలెక్ట్ చేస్తున్నారు.
ఆ! <laughs> ఆ! సో వీళ్ళే స్టిచ్ చేసి ఇస్తారు కాబట్టి మీరు పట్టు ఎన్నైనా మీరు చక్కగా ఆర్డర్ పెట్టుకోండి. అబ్బాయికి, అల్లుడికి, మీకు, లేదంటే పెళ్ళిళ్ళలో థీమ్ అనుకుంటారు కదా, వేరే వేరే పిచ్చి డ్రెస్సులు వద్దండి. చక్కగా అలా అని రెడీమేడ్ వెళ్ళి ఇలాంటివి కొనద్దు. మనకి చక్కగా చిల్లపల్లి హ్యాండ్లూమ్స్లో ప్యూర్ హ్యాండ్లూమ్ ఉంటాయి. మీ బడ్జెట్ నుంచి మీరు 5,000 నుంచి ప్లాన్ చేసుకోవచ్చు. నేను 10,000 కొనుక్కోమని నేను అన్నాను. మీకు ఎంత బడ్జెట్ కావాలంటే అంత బడ్జెట్ తీసుకోండి. కాకపోతే అస్తమానం మళ్ళీ కొనం కాబట్టి మగవారికి కూడా ఒకటి మంచిది కొంటే బాగుంటుంది.
ఇది వచ్చేసి ప్యూర్ కాటన్ పంచ్ మేడం. ఇప్పుడు మీరు చెప్పినట్టు పట్టు అన్ని టెంపుల్స్కి వేసుకెళ్ళలేము, అన్ని ఫంక్షన్స్కి వేసుకోలేము. సో ఈ కాటన్ బై కాటన్ కూడా ప్యూర్ కాటన్స్, మన స్పిన్నింగ్ మిల్లో తయారయ్యే 80x80 pure కాటన్స్తోనే చేస్తున్నాం.
అవును.
ఇవి చిన్న చిన్న టెంపుల్స్కి, ఇప్పుడు అమ్మవారికి 9 డేస్ టెంపుల్స్కి వెళ్తారు, ఇది 9 డేస్ యూస్ చేసుకోవచ్చు. ఒకవేళ మన లోకల్ ఉన్న టెంపుల్స్కి వెళ్ళాల్సి వస్తాం, వాటిలో కూడా ప్రిఫర్ చేయొచ్చు అనమాట.
హాయిగా చక్కగా హుందాతనంగానే ఉంటుంది. వయసుకు తగినట్టుగా పిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు కూడా బాగుంటుంది.
దీనిలో కూడా మనం ఇలా ఎడ్జ్ కాంట్రాస్ట్ ఇస్తున్నాం.
ఎడ్జ్ కాంట్రాస్ట్ ఇస్తున్నారు.
ఎడ్జ్ కాంట్రాస్ట్ ఇవ్వడం వల్ల ఏంటంటే బార్డర్ ఇంకా మనకి బాగా ఇదవుతుంది, హైలైట్ అయిపోద్ది అనమాట. ఇదేమో పట్టు, పట్టు బై కాటన్.
పట్టు కూడా ఎంత బాగుంది, చాలా బాగుంది.
ఇది యాక్చువల్లీ మన మంగళగిరి మేడం పంచ.
ఇంకా మంగళగిరి పంచులు వీళ్ళ దగ్గర అయితే అద్భుతం అండి. ఇంకా నేను నిన్న మంగళగిరిలో షూట్ చేశాను కానీ ఇవి చూపించడానికి టైం సరిపోలేదు. అయితే ఇక్కడ మనకు స్టోర్లో ఉన్నాయి. మీరు గిఫ్టింగ్ పర్పస్గా భార్యాభర్తలు బట్టలు పెట్టాలనుకుంటారు కదా, అప్పుడు కూడా మంగళగిరి పంచి మీరు 3000 చేంజ్ నుంచి స్టార్ట్ అవుతాయి కాబట్టి మీరు మీ బడ్జెట్ ప్రకారం కూడా వెళ్ళొచ్చు.
అంతే మేడం.
ఇంతే కొనాలని రూల్ ఏమీ లేదు. మీరు బడ్జెట్ పెట్టుకోండి, హాయిగా ఎన్ని కావాలంటే అన్ని ఆర్డర్ పెట్టుకోండి, ఇంటికి వచ్చేస్తాయి.
అండ్ దీనికో స్పెషాలిటీ మేడం, ఈ పంచ ఏంటంటే మన రాసులు బట్టి కూడా మనం డిజైన్ చేసి బార్డర్స్ అదే కాంబినేషన్లో మనం ఇస్తున్నాం అనమాట పంచలు.
ఓహోహో,
ఏంటంటే ఈ బార్డర్స్ అన్నీ అందరి దగ్గర దొరికితే దొరకటం సెకండరీ, కానీ ఏంటంటే నా పంచ అనేది ఏదో కొంచెం స్పెషల్ ఉండాలి కదా, దానికోసం కూడా మన రాసులు మీనరాశి, మిథునం రాశి,
అవును. వావ్! అంటే ఫర్ సపోజ్ ఇప్పుడు మీకు ఇది మనకి ఎద్దు ఆకారం కదండి, ఇది వృషభ రాశి. వృషభ రాశి వారు తీసుకుంటే చక్కగా మీది మీ కట్టు ఉన్నట్టుంటుంది.
వృషభ రాశి.
అలాగే దైవ కార్యక్రమాల్లో పాల్గొంటారు కాబట్టి ఈ వృషభ రాశి వారు చక్కగా ఇలా ఎద్దుతో డిజైన్ చేసిన పంచి కట్టుకుంటే పుణ్యఫలం కూడా దక్కుతుంది. అయితే మరి రాసులు చెప్పేనా వరుసగా 4 కావాలి నాకు, మా మనవడితో కలిపి 4 కావాలి.
అయ్యో కంపల్సరీ రాసులు మటుకి 100% మేము స్టాక్ మెయింటైన్ చేయలేం మేడం.
అవునా,
ఒక 4 రాసులకు నేను మెయింటైన్ చేస్తాను. మీకు ఎటువంటి రాసులు కావాలన్నా మీరు మాకు మెసేజ్ చేస్తే 1 వీక్ టైం మ్యాక్సిమం.
టైం. అలాగే ఎవరికైనా ఇంట్లో నలుగురికి ఒకసారి పెట్టుకోండి, అది ఇంకా బెటర్ కదా, చాలా బాగుంది.
ఇంకా హ్యాపీ అది ప్రశాంతంగా
అంటే ఎంతమంది ఉంటారో అంతమంది మగవారు మీరు ప్లాన్ చేసుకుని రాసుల ప్రకారం కూడా మీరు వీవింగ్ చేసుకోవచ్చు.
చేసుకోవచ్చు. అండ్ ఇవి వచ్చేసేమో మనకి గిఫ్టింగ్ పర్పస్ పంచలు మేడం. ఇవి మనకి స్టార్టింగ్ వచ్చి 3000 అనమాట.
అంతే 3000 చక్కగా గిఫ్ట్కి చూడండి ఎంత బాగున్నాయో, పట్టు క్వాలిటీ మంచిగా ఉంది.
ఇవి కూడా మన దగ్గర స్టార్టింగ్ చేస్తున్నాం.
ఆడవారికి ఒక చీర, మగవారికి పంచి పెట్టండి, ట్రెడిషనల్గానే ఉంటుంది. వాళ్ళు మళ్ళీ శుభకార్యాలలో ప్లస్ వీళ్ళు మళ్ళీ పూజలకు వాడతారు.
అవును
నేను మా ఇంటి గృహప్రవేశానికి నేను ఏం చేస్తానంటే ఇలాగే పెట్టాను, పట్టుపంచ చీర.
వాడతారు. ఆ!
అప్పుడు మగవారు ఖచ్చితంగా పట్టుపంచ దేవుడి దగ్గర కడతారు, మనకు వేస్ట్ అవ్వదు.
అంతే. అవును.
ప్యాంట్ షర్ట్ అనుకో పక్కన పెట్టేస్తారు,
కంపల్సరీ వేస్ట్ అవ్వదు. పక్కకు పెట్టేస్తే మళ్ళీ వేరే వాళ్ళకి గిఫ్టింగ్ ఇచ్చేసేస్తారు.
ఇస్తారు.
హ్మ్.
ఇలా 3000 వద్దు, మేము 10,000లో దగ్గర వియ్యంకుడు పెట్టాలనుకుంటున్నావారా, చక్కగా షర్ట్కి వెళ్ళిపోండి, పంచికి వెళ్ళిపోండి.
అంతే.
వీలైతే ఒక షర్ట్ కూడా తెప్పించేస్తే బాగుండేది.
ఆ! షర్ట్ కూడా ఉన్నాయి మేడం మన దగ్గరే.
నేను షర్ట్ కూడా ఒకసారి చూపించేస్తానంటే నేను.
కుట్టిచ్చిస్తాను. దీనిలో కూడా మనకి బార్డర్స్ ఇప్పటికా మనం ఇలాగో లాంచ్ చేస్తాం మనం కలర్స్. ఇది మొత్తం సెల్ఫ్. ఇదేమో గ్రీన్ వస్తుంది. అండ్ ఆరెంజ్. ఇప్పుడు ఆరెంజ్ కలర్ ఎంత ట్రెండింగో మీ అందరికీ తెలిసిందే శారీస్‌లో.
<laughs> మగవాళ్ళకి ట్రెండింగ్.
సో, పంచెల్లో కూడా ఆరెంజ్ తీసుకొచ్చాం.
సో చూడండి అసలు ఎంత బాగా, అంటే ఇవన్నీ తరాల నుంచి వస్తున్న షాపులు కాబట్టి కస్టమర్ల యొక్క సంతోషాన్ని ముఖ్యంగా తీసుకుంటారండి. ఇవాళ మార్కెట్కి వచ్చాం, రేపు ఏదో ఆఫర్లు ఇచ్చేద్దాం, ఎల్లుండి సంపాదించేసుకుందాం, ఆ తర్వాత చెడ్డ పేరు వచ్చినా పర్వాలేదు అనే సంస్థ కాదు ఇది.
హ్మ్. హ్మ్. హ్మ్.
కస్టమర్ల యొక్క నమ్మకాన్ని చూరగొంటూ అలా లాంగ్ వెళ్ళాలనేది వారి కోరిక. అందుకే ప్రతి నేతలో కళ, ప్రతి చీరలో కథ అనే ట్యాగ్ లైన్ తోటి వచ్చారు. ఇప్పుడు మీరు చూసారు కదా, ఇప్పుడు మనం చూసినంత వరకు ప్రతిదీ యూజ్ అయ్యేదే.
అవును.
మీకు ఒక ఐడియా అంటే మీ శుభకార్యం ప్రకారం మీరు ప్లాన్ చేసుకోవచ్చు.
100%.
సో మీరు Chillapalli Weaverlyని విజిట్ చేయండి, చూడండి, అన్నీ కూడా ఎక్స్క్లూజివ్ కలెక్షన్ ఉంటాయి. కొంచెం చిన్న చిన్న చీరలన్నీ వదిలేసేయండి. నన్ను అడిగితే బెనారసు, కంచిపట్టు, ఇలాంటి పట్టు పంచులు ఇవి షాపింగ్ చేసుకోండి.
హ్మ్. అంతే మేడం.
ఇవైతే నేను పక్కా చెప్తా, బ్రహ్మాండంగా ఉంటాయి. ఇంక అసలు మళ్ళీ చూసుకోక్కర్లేదు. ధరలు కూడా మనకు అనుకూలంగానే ఉంటాయి.
హ్మ్.
మీరు విజిట్ చేసినప్పుడు మీకు ఏమనిపించిందో మాకు రివ్యూ ద్వారా కూడా తెలియచేయండి. Thank you అమ్మా, thank you so much.
Thank you ma'am.